సూపరో సూపర్. ఇడ్లీగాడికి వీపు చట్నీ అయిపోయింది. ఇంట్లో కన్నం వేయడానికి వచ్చిన శ్రీవల్లి తండ్రి ఆనందరావు అలియాస్ ఇడ్లీగాడిని ఉరికించి ఉరికించి కొట్టింది నర్మద. ఇదంతా కల కాదు, నిజంగానే ఇడ్లీగాడికి వీపు చట్నీ అయిపోయింది. శ్రీవల్లికి పులుసు కారిపోయింది నేటి ఎపిసోడ్లో. ఇడ్లీగాడికి వీపు చట్నీ అయ్యే సమయం ఆసన్నమైందా? కన్న కూతురు కాపురం చేస్తున్న ఇంట్లో కన్నం వేయడానికి వచ్చాడు తండ్రి ఆనందరావు. ఇంటి పెత్తనం తన చేతుల్లోనే ఉండడంతో తండ్రితో అత్తింట్లోనే కన్నం వేయించేందుకు సిద్ధమైంది శ్రీవల్లి. అయితే కరెక్ట్ టైంకి ధీరజ్ వచ్చి శ్రీవల్లికి చెమటలు పట్టించడాన్ని నిన్నటి ఎపిసోడ్లో చూశాం. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, దొంగతనం చేయడానికి వస్తున్న తన తండ్రి కోసం తలుపులు తీసి బీరువా తాళాలు అక్కడే పెడుతుంది శ్రీవల్లి. అయితే తిరుపతి వీధి బయటే పడుకుని ఉంటాడు. శ్రీవల్లి వచ్చేటప్పుడు అతను గురకపెట్టి పడుకుంటాడు. వీడు ఇప్పట్లో లేచేట్టు లేడని అనుకున్న శ్రీవల్లి వెళ్లి తలుపులు తీసొచ్చి తన గదిలోకి వెళ్లి పడుకుంటుంది. అయితే సరిగ్గా ఆనందరావు వచ్చే టైంకి తిరుపతికి విపరీతమైన దగ్గు రావడంతో నీళ్ల కోసం లేస్తాడు. అనంతరం తలుపు వైపు చూస్తాడు. తలుపు గడియ తీసి ఉండడంతో మర్చిపోయి ఉంటారులే, నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే దొంగలు పడి దోచుకుపోయేవారేమో అని అనుకుంటూ వెళ్లి తలుపుల్ని క్లోజ్ చేస్తాడు తిరుపతి. ఇంతలో ఆనందరావు చిందులు వేసుకుంటూ వచ్చి తలుపుల్ని తోస్తాడు. ఎంత తోసినా తలుపులు రాకపోయేసరికి కింద మీద పడుతుంటాడు ఆనందరావు. గట్టిగా తోసే ప్రయత్నం చేస్తాడు. అయినా రాకపోయేసరికి పక్కకొచ్చి శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. దెబ్బకి కంగారు పడిపోయిన శ్రీవల్లి, వామ్మో నాన్న ఫోన్ చేస్తున్నాడేంటి, కొంపతీసి దొరికిపోయాడా ఏంటి అని బెంబేలెత్తిపోతుంది. బయటకొచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి ఏమైంది నాన్న అని అడుగుతుంది. గడి తీసి ఉంచమన్నాను కదా, తీలేదా, తలుపులు రావడం లేదు అంటాడు ఆనందరావు. నేను గడి తీసే ఉంచానే అని శ్రీవల్లి అంటే, లేదమ్మా రావడం లేదు, వెళ్ళి చూడు అంటాడు. సరే చూస్తాను అంటూ తలుపుల వద్దకు వెళ్లి చూసి, నేను గడి తీసి పెడితే మళ్లీ పెట్టేశారెవరో అంటూ తలుపుల్ని మళ్లీ తెరిచిపెడుతుంది శ్రీవల్లి. అనంతరం మళ్లీ వెళ్లి పెద్దోడి పక్కన పడుకుంటుంది. ఇక ఆనందరావు మెల్లగా వచ్చి తలుపులు తీసుకుని లోపలికొచ్చేస్తాడు. సరిగ్గా ఈ ఇడ్లీగాడు లోపలికి అడుగు పెట్టేసరికి తిరుపతి నిద్రలో నుంచి లేచి కలవాట్లు పలుకుతూ ఉంటాడు. ఎవడ్రా ఎవడ్రా పిలిపిత్రేగాడు, ఎవడ్రా జోకర్గాడు, చంపేస్తాన్రా నిన్ను, ఎంత ధైర్యంరా నీకు, అరవింద్ స్వామి లాంటి ఈ అందగాడికి పెళ్లి కాదని అంటావురా, ఇంకోసారి ఆ కూత కూసావంటే చంపేస్తా నిన్ను, చంపేస్తా అంటూ మళ్లీ నిద్రలోకి వెళ్లిపోతాడు తిరుపతి. అది చూసిన ఇడ్లీగాడు భయపడి చచ్చాను కదా, వీడికి నిద్రలో మాట్లాడే అలవాటుందా, ఈ జీవితాంతం నువ్విలా కలవరిస్తూ ఉండటమేరా, ఈ జన్మలో నీకు పెళ్లి కాదు అని అనుకుంటాడు. అటు ప్రేమ ధీరజ్లు మెలకువగానే ఉంటారు. పిల్లి ఎలుకల్లా గొడవ పడుతూనే ఉంటారు. రాక్షస జాతికి ప్రెసిడెంట్లా ఉన్నావే, నీ గోల వదిలిపోయినందుకు మీ అమ్మ నాన్న సంతోషపడుతూ ఉంటారు అని ధీరజ్ అనడంతో, ఎంత మాట అన్నావురా సచ్చినోడా అంటూ గ్లాస్ విసిరి కొడుతుంది.
అది నేరుగా వెళ్లి దొంగ ఇడ్లీగాడి వీపుకు తాకి చట్నీ అవుతుంది. దెబ్బకి కెవ్వుమని అరుస్తాడు ఇడ్లీగాడు. అక్కడితో అయిపోలేదు వీడికి. ఈసారి నర్మద వంతు. నర్మద నిద్రలో ఉండగా సాగర్గాడికి మూడొచ్చి ఆమెపై చెయ్యి వేస్తాడు. ఒళ్ళు మండిన నర్మద వెలిగించి ఉన్న దోమల చక్రంతో వాత పెడుతుంది. దాంతో సాగర్ ఆ దోమల చక్రాన్ని బయటికి విసిరేస్తాడు. సరిగ్గా ఇడ్లీగాడొచ్చి ఆ దోమల చక్రంపై నక్కి కూర్చోవడంతో వాడి సీటు కాలిపోతుంది. దాంతో కెవ్వుమని అరుస్తాడు. బాక్స్ బద్దలైపోతుంది. డిక్కీ మొత్తం కాలిపోయింది. వామ్మో వామ్మో తగలబడిపోయింది అంటూ కుర్రో మొర్రో అని ఏడుస్తాడు ఇడ్లీగాడు. అనంతరం తాళాలు హాల్లో కుండ కింద ఉన్నాయని శ్రీవల్లి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని ఆ తాళాల గుర్తుని తీసుకుంటాడు ఇడ్లీ. ఇక సాగర్ అయితే యుద్ధం ఆపడు. నర్మదపై చేతులు వేసి తెగ రుద్దుతూ ఉంటాడు. ఎక్కడెక్కడో చేతులు పెట్టడం చూసిన నర్మద సాగర్ని చావబాదుతుంది. ఎహ పడుకో అని దుప్పటి ముసుగు తన్నిస్తుంది. ఇక వాటర్ అయిపోవడంతో తెచ్చుకోవడానికి బయటికెళుతుంది నర్మద. అయితే ఇడ్లీగాడు హాల్లో నక్కి ఉంటాడు. అతని కాళ్లు కనిపించడంతో నర్మద పసిగెట్టేస్తుంది. ఏయ్ ఎవరు నువ్వు అంటూ దొంగ దొంగ అని గట్టిగా అరుస్తుంది నర్మద. దెబ్బకి ఇడ్లీగాడు పారిపోతూ ఉండడంతో తెగించి పట్టుకునే ప్రయత్నం చేస్తుంది. వాటర్ బాటిల్ పెట్టి చావ బాధేస్తుంది నర్మద. రండి రండి దొంగ దొంగ అంటూ ఉడుము పట్టుతో ఇడ్లీగాడిని పట్టేసుకుంటుంది. ఇంతలో హాల్లో పడుకున్న తిరుపతి కెవ్వుమంటూ నిద్ర నుంచి లేచి దొంగను పట్టేసుకుంటాడు. నర్మద దొంగ దొంగ అని అరవడంతో శ్రీవల్లికి గుండె ఆగినంత పనవుతుంది. ఇక నిద్రలోంచి మిగిలిన వాళ్ళంతా లేస్తారు. పెద్దోడు కూడా లేస్తాడు. చచ్చాన్రా దేవుడా, నాన్న దొరికిపోయాడు, ప్లాన్ ఇలా ఎగిరి తన్నేసిందేంట్రా దేవుడా అని కంగారు పడిపోతుంది శ్రీవల్లి. అయితే ఇడ్లీగాడు తిరుపతిని నెట్టేసి గోడ దూకి బయటికి పారిపోతాడు. ఇక రామరాజు అండ్ కో ఫ్యామిలీ అంతా అతని వెంట పరుగు తీస్తారు. అయితే పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్లు ఇడ్లీగాడు రామరాజు ఇంట్లో నుంచి భద్రావతి ఇంట్లోకి గోడ దూకుతాడు. ఆ ఇంట్లో నుంచి ఈ ఇంట్లోకొచ్చేసి, హమ్మయ్యా తప్పించుకున్నాను, రే ఇడ్లీ నువ్వీ రన్నింగ్ గేమ్స్ లో చేసుంటే గోల్డ్ మెడల్ వచ్చేది అంటూ సంబరపడిపోతూ ఉంటాడు. తీరా ఎదురుగా చూసేసరికి భద్రావతి కుర్చీలో కూర్చోనుంటుంది. ఆమె కళ్ల పడిపోతాడు ఇడ్లీగాడు. దాంతో ఎవడ్రా నువ్వు అని అడుగుతుంది భద్రావతి. మరి ఈ ఇడ్లీగాడు ఏం చెప్పాడో, వీపు చట్నీ అవ్వకుండా అక్కడి నుంచి తప్పించుకున్నాడో లేదో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. అయితే ట్విస్ట్ ఏంటంటే శ్రీవల్లి తాళాలు తన తండ్రికిచ్చింది కదా, దొంగ దొంగ అని అరిచేసరికి అంతా బయటికి పరుగు తీశారు కదా, ఆ టైంలో శ్రీవల్లి బొడ్డు దగ్గర తాళాలు గుర్తు వచ్చేసింది. నడుచుకుంటూ వచ్చేసిందేమో ఆ తాళాలు గుత్తి మరి.